సార్ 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 మూడు సంవత్సరాలు సార్ నాకు పంట రాక. ఈ సంవత్సరం సార్ పంట వచ్చింది సార్. ఈ కాయలు కొట్టినా సార్, వారానికి లెక్కిచ్చారు సార్. వచ్చాను మీ బ్యాంకుకి వచ్చి నా లెక్కంతా నేను కడతా సార్.
కడతావు కదా?
కడతా సార్, కడతా సార్.
పది నిమిషాల ముందు అసలు ఏం జరిగిందంటే, ఏ శ్రీనాథ్ అన్న ఫోన్ చేస్తాడు.
రే హరి,
చెప్పు శ్రీనాథ్ అన్న.
ఒరే అట్టికాయలు కొడతానా, నువ్వు తొందరగా తోటకాడికి రారా.
ఈరోజుకి వచ్చారా?
ఈరోజు కొడతానా?
సరే వచ్చాను వచ్చాను అన్న.
తొందరగా రారా, తోటకాడికి రారా. రా.
ఏ కులాయప్ప, ఇదో మన శ్రీనాథ్ అరటి చెట్లు పెట్టినాడు కదా, ఫస్ట్ కోత ఈ రోజే కోచానంట, తోటకాడికి రాను ఫోన్ చేసింటే పోతానా.
యాడికి పోతున్నావు? సరే సరే పో పో పో.
సరే కులాయప్ప.
శ్రీనాథ్ గాడి బుద్ధి కాయలు కొడుతున్నాడు. బ్యాంకే వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు కట్టలేదు, ఫోన్ చేసి పుల్ల పెడదాం.
హలో,
సార్ బ్యా మేనేజర్ సార్,
మేనేజర్ బిజీగా ఉన్నాడు, నేను ఎంప్లాయీని మాట్లాడుతున్నా, చెప్పుమ్మా.
సార్ శ్రీనాథ్ గారు కాయలు కొడుతున్నారు సార్, మీకు డబ్బులు కట్టక చాలా అయ్యాయి కదా,
అవును.
తోట దగ్గర కాయలు కొడుతున్నారు సార్, మీరు రాండి సార్, ఈరోజు డబ్బులు వస్తుంది మీకు.
అవునా?
అవును సార్.
అయితే మా మేనేజర్ని పిలుచుకొని వస్తాను. నువ్వు నువ్వెవరు?
సరే సార్. సార్ నా పేరు కుల్లాయప్ప సార్.
ఆ, సరే సరే కులాయప్ప, thanks Kulayappa. మా సార్కి చెప్పి పిలుచుకొని వస్తానులే.
సరే ఓకే సార్.
ఆ, ఓకే.
ఒక గంట తర్వాత అసలు ఏం జరిగిందంటే,
నేను ఫోన్ చేసి గంట అవుతుంది, బ్యాంక్ వాళ్ళు ఇంకా రాలేదే. వస్తున్నారు, ఆడొస్తున్నారు, వాళ్ళే ఉంటారు, కారు వస్తుంది.
ఇక్కడ కులాయి ఎవరు?
సార్ నేనే సార్.
నువ్వేనా?
అవును సార్.
సీనా తోట ఆడింది.
సార్ స్ట్రైట్ పోయి రైట్ తీసుకోరు సార్, కాయలు కొడుతున్నాడు, అరటి తోట కనిపిస్తుంది సార్.
ఆ రైటా?
Right sir.
సరే సరే ఓకే Sir, అక్కడ రైట్ తీసుకోవాలంట సార్.
Okay sir.
శ్రీనాథ్ తోట ఇదేనా?
సార్ కులాయిప ఫోన్ చేసి చెప్పినాడు, ఇదే సార్.
ఎక్కడుంటాడు?
అదా ఉంటారు సార్, లారీ కాడ పదాన్నాడు సార్.
పా.
శ్రీనాథ్ తోటకాడికి పోతారా, ఒక గంట లేట్ అయిపోయా, ఇంటికాడికి బంధువులు వచ్చినారా, పోతాను పోతాను వాడు పాపం నా కోసం వెయిట్ చేస్తాంటాడా. సర్లే.
Hari, శ్రీనాథ్ తోటకాడికి పోలేదా?
చెప్పు కులాయప్ప. పోతాను కులాయప్ప, చిన్న పని నాదే, ఇంటికాడికి బంధువులు వచ్చింది.
బ్యాంకి మేనేజర్ వచ్చి మెడపడి పట్టుకొని శ్రీనాథ్ని ఈడ్చుకుపోతున్నారంట.
అవునా, ఎందుకు వచ్చారు?
డబ్బులు కట్టలేదంట, ఛానల్ నుంచి వచ్చినారు.
వారిని పసుకులు ఎక్కువ కులాయప్ప, మన శ్రీనాథే. రే రే ఉండరా, నేను మళ్ళీ చేస్తా ఉండరా.
రైతు శ్రీనాథ్ ఉన్నాడు కదా, మన బ్యాంకులో ఎంత పొంది మొత్తం?
సార్.
సార్ ఒక నిమిషం సార్. శ్రీనాథ్ కదా సార్, అసలు మూడు లక్షలు సార్.
వడ్డీ ఆరు లక్షలు సార్.
ఏంది అసలు మూడు లక్షలు అయితే వడ్డీ ఆరు లక్షలు అయిందా?
అవును సార్, ఎన్ని ఏళ్ళు లేదు సార్ కట్టక.
సార్ అసలు వాడు ఒక్క కంతు కూడా కట్టలేదు సార్.
కట్టలేదా?
కట్టలేదు సార్.
సరే, అరటికాయలకు వస్తున్నాడని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చినాం.
అవును సార్,
వాడు తోటలో ఉంటాడు, మెడపట్టి పట్టుకొని ఈడ్చుకొని రాపండి.
సరే సార్.
సరే సార్.
ఓ
తొందరగా కొయ్యండి, భోజనం టైం ఇది, విరివిరి కొయ్యండి.
ఏ శ్రీనాథ్,
ఈ సీనాథ్ ఆడినాడు తోటంతా ఎత్తుకులాడితే అలసిపోతాను.
ఏ శ్రీనాథ్, యాడ స్వామి?
లోడ్ చేయించి సార్ ఉన్నాడు సీనాథ్.
ఉన్నాడు ఉన్నాడు, పా పా పా.
రే బిర్యానీ ప్యాకింగ్ చేయండి, అన్నం టైం అవుతుంది, తొందరగా పోవాలి, మీకు తెలీదా?
బ్యాంకులో లోన్ తీసుకొని నువ్వు అసలు కట్టలే వడ్డీ కట్టలే, ఎన్ని సంవత్సరాలు అయితే అనుకుంటున్నాను?
సార్ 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 ఈరోజు అరటికాయలు లోడ్ అవుతున్నాయి సార్, రేపు వచ్చి బ్యాంకు మీద నేను కలిసాలి సార్.
అయ్యనేవద్దు కానీ మేనేజర్ ఇడికి వచ్చినాడు, రా పారా.
పా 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 అడిగి పా.
Sir sir
నా అన్నిడినా శ్రీనాథ్ అన్న
అది బ్యాంకులో వచ్చి పడకని పోయారు.
ఇటుకు వచ్చిన తోటలోకి దిగుకులైప మానం పోతుంది.
వచ్చారు.
sir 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 sir
మళ్ళీ మాట్లాడదు సార్ వచ్చినాడు.
రా ఈడ్చుకురండి. ఎన్నాళ్ళు అవుతుంది వడ్డీ కట్టలే అసలు కట్టలే, తమాషాలు పడుతున్నాం ఏమన్నా?
సార్ సార్ నమస్కారం సార్.
నీ దొంగ నమస్కారాలు పక్కన పెట్టి లోన్ తీసుకొని ఎన్నాళ్ళు అయ్యాయా? వడ్డీ కట్టలే అసలు కట్టలే, ముందు వడ్డీ అసలు కట్టేది నేర్చుకో.
సార్ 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 మూడు సంవత్సరాలు సార్ నాకు పంట రాక, ఈ సంవత్సరం సార్ పంట వచ్చింది సార్. ఈ కాయలు కొట్టినా సార్, వారానికి లెక్కిచ్చారు సార్. వచ్చాను మీ బ్యాంకుకి వచ్చి నా లెక్కంతా నేను కడతా సార్.
యో ఇదే మాట మూడు సంవత్సరాలు చెప్తాను, అసలు గట్లే వడ్డీ గట్లే, వారానికి ఏదో వస్తా అంటాడు, వారానికి ఏదో పనిలే. ఇరవై రోజుల్లో డబ్బులు కట్టాల్సిందే మాకు, లేదంటే మా ఉద్యోగాలు పోతాయి.
ఇస్తాను సార్ డిస్కషన్. ఇడ్చుకొని పోతే వాళ్ళ వాళ్ళు వచ్చి లెక్క కట్టి ఇడిపించుకొని పోతారు.
ఏ భాష నువ్వు కొంచెం ఉండు. ఏమయ్యా నువ్వు డబ్బులు తీసుకొని ఎన్నేళ్ళు అవుతుంది, అసలు కన్నా వడ్డీ ఎక్కువైంది. ఈ రోజు కట్టుకోకుంటే లారీ పోనీము, lorry పోనిచ్చే ప్రసక్తే ఉండదు.
Sir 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 వద్దు సార్, వద్దు sir.
Sir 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 ఏమైంది సార్?
నువ్వెవరమ్మా?
సార్ ఇలా స్నేహితుడిని సార్.
సరే సరే, వాళ్ళ స్నేహితుడు కాబట్టి చెప్తానా. ఇతను బ్యాంకులో డబ్బు తీసుకొని చాలా ఏళ్ళు అవుతుంది, అసలు కన్నా వడ్డీ ఎక్కువైంది. ఈ రోజు డబ్బు కడితేనే లారీ పోనిచ్చాం, అదే లారీ పోనిచ్చే ప్రసక్తే లేదు.
సార్ సార్ ఏమనుకోవద్దండి సార్, ఇతనికి దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి పంట రాలేదు సార్. ఈ సంవత్సరం పంట బాగా పండింది సార్. ఈ వద్ద అరటికాయలు కొడుతున్నాడు, ఒక వారంలో డబ్బులు ఇస్తారు సార్. ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు అసలు వడ్డీతో సార్ కట్టి ఇచ్చే బాధ్యత నాది సార్.
అతను కట్టుకోకుంటే సూరిటీ నువ్వు ఉంటావా? సంతకం పెడతావు కదా.
సార్ సార్ ఉంటాలే సార్, సంతకం పెడతాలే సార్, నేను ఇద్దరు మా ఫ్రెండ్ పెడతాము. కానీ ఈరోజు మాత్రం బండి ఆపద్దండి సార్, ఊర్లో ఇతనికి మానం పోతుంది సార్, ఏమనుకోద్దండి సార్, సంతకం పెడతాలే సార్.
మీ ఆధార్ కార్డులు నీకు అంటే పేరు చెప్పు.
సార్ సార్ తెచ్చాలే సార్.
సార్ ఇతను కూడా కట్టకుండా ఇద్దరిని కలిపి ఇడ్చుకొని పోదాం సార్.
ఏమయ్యా సంతకం పెట్టించుకో.
సార్ పెడతాలే సార్.
పెట్టు తొందరగా పెట్టాడా.
సార్ సార్ ఇది ఒక్కసారి ఇచ్చి పెట్టండి సార్, ఏమనుకోద్దండి సార్.
వారం రోజులే.
సార్ వారం రోజులకి డబ్బు కట్టించే బాధ్యత నాది sir.
Okay okay పోయేసాం అయితే.
Okay sir. నా వీడియో చూసినారు కదా ఎట్టుంది ఈ వీడియో, జస్ట్ మెసేజ్ కోసం. అంటే మనం మామూలుగా రైతులు బ్యాంకులలో లోన్ తెచ్చుకుంటుంటారు కదా, సో రైతులు కట్టకుంటే కనుక ఇట్లా తోటల కాడికి వచ్చి ఇళ్ళ కాడికి వచ్చి బెదిరిస్తుంటారు. సో ఒకవేళ పెద్ద పెద్ద వాళ్ళు కోట్లు కోట్లు తీసుకొని మన ఇండియా వదిలిపెట్టి విదేశాలకు పోతుంటారు కదా, వాళ్ళైతే ఏం చేయలేరు. సో దీనికోసం జస్ట్ మెసేజ్ ఓరియంటెడ్ కోసం ఈరోజు మన శ్రీనాథ్ అన్న మన తోటలో ఫస్ట్ కటింగ్ ఇప్పుడు అరటికాయలు కొడుతుంటే వీడియో దీనికి వచ్చినాము. నాకు తెలిసి శ్రీనాథ్ అన్న ఫస్ట్ టైం కదా నన్ను అరటి ఎవరు చెప్పినారు నీకు?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం నువ్వేగా నువ్వే
అంటే మేము మామూలుగా అరటి చెట్లు పెడతా ఉంటాం కదా, నేను కూడా పెట్టొచ్చా హరి, సక్సెస్ అవుతుంది అంటే ఒకసారి ట్రై చేయన్నా అంటే అన్న ఒకటేసారి ట్రై చేయమంటే రెండు వేలు పెట్టకుండా నాలుగు వేలు పెట్టినాడు.
పెట్టినా పెట్టినా
నాలుగు వేలు అరటి చెట్లు అయితే పెట్టినాడు. ఈరోజు మనకు ఎక్కడున్నది ప్యాకింగ్? ఓ ప్యాకింగ్ కిందరే శ్రీనగర్, శ్రీనగర్కి వస్తున్నారంట.
శ్రీనగర్ శ్రీనగర్
ఉదంపూర్, ఉదంపూర్ అంట.
ఉదం
ఎక్కడ అది రాష్ట్ర? మహారాష్ట్ర, మహారాష్ట్ర దగ్గరికి అంట ఇవి ప్యాకింగ్.
మహారాష్ట్ర.
సో ఎంత రేటు?
రేటు
ఇరవై వేలు
ఇరవై వేలు చెప్పా, టన్ను ఇరవై వేలు అంట. సో అన్న అయితే ఫస్ట్ టైం అరటి చెట్లు పెట్టినాడు. పెట్టడం పెట్టడంలోనే ఇరవై వేలతో కోచాడు. సో ఫస్ట్ టైం కాబట్టి శ్రీనాథ్ అన్న ఏవి
కాదు, మళ్ళీ దీంట్లో ఒకటి ఉంది. ఇరవై వేలు అంటే కొన్ని బాగాలేనట్టు కూడా ఇరవై వేలు అని అడుగు అడుగుతానంట అందరూ.
అంటే
ఇప్పుడు క్వాలిటీ నాకు బాగున్నాయి, బాగుండదని నాకు రేటు పెట్టాను అనమాట. బాగాలేనట్టు కూడా మళ్ళీ అదే అని అది
ఇది కూడా ఉంది. సో రైతు సోదరులను నేను చెప్తాను, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను, ప్రతి ఒక్క తోట ఇరవై వేలతో కొట్టరు. మన కాయ లెంత్, కాయ షైనింగ్ దాన్ని బట్టి రేటు కొడతారు. అది మనకు మనకు శ్రీనగర్ అయితే శ్రీనగర్ ప్యాకింగ్ అయితే ఒక రేటు ఉంటుంది, మామూలుగా వేరే దానికి అయితే ఒక రేటు ఉంటుంది, ఫుల్ టైట్ కాయ అయితే ఒక రేటు ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాయ అయితే ఒక రేటు ఉంటుంది.
అది
సో ఫస్ట్ గెల అయితే ఒక రేటు ఉంటుంది, రెండో చెట్టు అయితే ఒక రేటు ఉంటుంది, మూడో చెట్టు అయితే ఒక రేటు ఉంటుంది, బాక్సులకి అయితే ఒక రేటు ఉంటుంది, లూజు సీపులు సీపులు పెడతారు అదైతే ఒక రేటు ఉంటుంది, ఐచర్లకు లూజు లూజు గిల్లలు పెడతారు అదైతే ఒక రేటు ఉంటుంది. కాబట్టి అన్ని ఇరవై వేలే ఉండవు, దయచేసి తెలుసుకోండి.
ఉండదు ఉండదా అది
ఏం కులాయి చెప్పు, నువ్వు కూడా వ్యాపారం చేస్తున్నావు కదా చెప్పు.
సో చూస్తుంటాం కదా మనము, ప్రతి ఒక్కరు చాలా మంది అంటుంటారు ఇరవై వేలు కదా మీవి, మావి కూడా ఇరవై వేలు కొట్టచ్చు కదా అని. కాయలు ఎంత ఉండాలి, షైనింగ్ ఉండాలి, తోట బాగుండాలి, అవన్నీ ఉంటేనే. అట్లా కాకుండా మనం పెట్టుకున్నాము పది గెల వచ్చి ప కనీసం పదహైదు కేజీలు ఇరవై కేజీలు ఉంటాయి. అట్లా కూడా కొన్ని కాయలు ఎంత ఉండవు. అప్పుడు మాది కూడా కొట్టచ్చు కదా, వాళ్ళది కాయ మాది కాయ అనొచ్చు. కా అట్లా కాదు. సో ప్రతి ఒక్క తోట కూడా బాగుంటేనే మనకు ఆ రేటు గిట్టుబాటు అవుతుంది.
కాబట్టి మాట్లాడు చంద్రన్న, మన పెద్ద మంచి బ్యాంక్ మేనేజర్ మాట్లాడతాడు.
ఇప్పుడు రైతు కళ్ళల్లో ఆనందం అంటే పంట చేతికి వచ్చినప్పుడే. ఇప్పుడు మన శ్రీనాథ్కు పంట చేతికి వచ్చింది కాబట్టి కళ్ళల్లో ఆనందం చూడండి ఎట్టుందో. ఎందుకంటే కరెక్ట్గా శ్రీనాథ్ గొల్లలు కొట్టే టయానికి ఇరవై వేలు రేటు వచ్చినది. ముందంతా మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పోతున్నాయి. శ్రీనాథ్ అదృష్టవంతుడు, శ్రీమంతుడు కాబట్టి ఈరోజు కాయ బాగుంది, ప్లస్ రేటు టయానికి కలిసి వచ్చింది కాబట్టి శ్రీనాథ్కి ఏమి ఇబ్బంది లేదు.
కాయ బాగుంది, కాయ
కాదు నువ్వు బ్యాంక్ మేనేజర్ కదా వచ్చేట బెదిరియచ్చానా అంటే వేరే వాళ్ళ దగ్గర కొట్టి ఎవరైనా పోతే వెళ్ళిపోతే మీరు అంటే ఊన్లే మనం మెత్తన వాళ్ళనైతే బెదిరించి బెదిరించి లెక్క రావడతాం, మిగతా వాళ్ళనైతే మాట్లాడు భాష అన్న.
అంటే డబ్బులు కట్టాల్సిందే కదా, వాళ్ళని పట్టుకురాలేము.
ఈరోజు మన హరన్న సూచన మేరకు మన శ్రీనాథ్ అన్న ధైర్యంగా రెండు వేల చెట్లు అంటే నాలుగు వే నాలుగు వేల చెట్లు పెట్టినాడు.
నాలుగు వేలు.
ఆయన ధైర్యానికి ఒప్పుకోవచ్చు. ఆయన ధైర్యానికి తగ్గట్టు అదృష్టం కూడా అతన్ని అట్టే వరించింది. మంచి రేటు పోయినాయి, కాయలు కూడా పంట బాగా బాగా వచ్చింది, కాయలు కూడా బాగున్నాయి. కంగ్రాచులేషన్ శ్రీనాథ్ అన్న.
ఈ ఈ కాయలు వచ్చేసి షైనింగ్ ఫినిషింగ్ అన్ని రావాలంటే బాగా వచ్చాయంటే హరి సూచనల మేరకు నా బాగా చేసిన ఫాలో అయినా ఫాలో అయిందాన మన రేటు కూడా పెట్టానంటే అదే కారణం. లెంత్ సైజు అన్ని బాగా వచ్చినాయి కాబట్టి నాకు రేటు పెట్టాను అంతే.
ఇంకోటి ఏంటంటే మొన్న మనం వీడియో పెట్టినాం కదా ఇరవై వేలు అని, చాలా మంది వ్యాపారస్తులు అన్నారు, అన్న నువ్వు ఇరవై వేలు పెట్టడం వల్ల ప్రతి ఒక్కరైతే ఇరవై వేలు అంటున్నారు, మాకు ఇబ్బంది అయిపోయింది అన్న అని చెప్తున్నారు. మన రేటు ఈ కాయ ఇంత రేటు ఉందని తెలియపరచడం కోసం మాత్రం వీడియో చెప్పినాం. మాట్లాడాను బా మన బ్యాంకు ఉద్యోగి ఎంప్లాయ్ మాట్లాడు
రైతులు రైతులు రుణాలు తీసుకోండి, సకాలంలో కట్టండి. రైతు బాగుంటేనే ప్రతి ఒక్కరూ బాగుంటారు.
అంటే కాదు, మిగతా వాళ్ళని అడగవా నువ్వు?
ఇంకా అడుగుతా రైతులు రైతుల గురించి చెప్తాను. ప్రతి ఒక్కరూ లోన్ కట్టాలి, సమయానుకూలంగా కట్టాలా.
జస్ట్ మెసేజ్ కోసం తీసినాం కాబట్టి ఇది ఓకే. శ్రీనాథ్ అన్న నీకు కంగ్రాచులేషన్ అన్న, ఈరోజు ఇరవై వేలతో కొట్టినందుకు.
కంగ్రాచులేషన్స్.
మన శ్రీనాథ్ అన్న వీడియో తీయాల మన తోటకాడ ఈ వద్దు ఫస్ట్ టైం కాయలు కొడుతున్నాం రాండి అంటే వచ్చినాము. ఏం లడ్డు ఏమన్నా తెచ్చినాము మాకేమన్నా?
అవి చెప్పాలి ఇంకా ఈ లోడ్ అయిపోయినాక.
కాబట్టి ఎన్ని చెప్పకూడదు కాబట్టి శ్రీనాథ్ అన్నకు జై, జై రైతు బిడ్డ.